Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha channel ద్వారా మరి నిత్యం మనం ఎదుర్కొంటున్న చిన్న చిన్న సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం కదా. మరి ఈరోజు తెలుసుకోబోయే పరిష్కార మార్గము మనం ధరించే దుస్తుల ద్వారా మనకి అదృష్టం ఎలా కలిసి వస్తుంది అన్న విషయాన్ని తెలుసుకుందాం. అయితే ధరించే దుస్తుల ద్వారా కూడా అదృష్టం కలిసి వస్తుందా అని అనేక మందిలో సందేహం కలగవచ్చు. దీనిలో మనం ప్రధానంగా తెలుసుకోవాల్సింది, మనము ఏదైనా పనుల మీద వెళ్తూ ఉంటాం కదా, ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికి వెళ్ళొచ్చు, లేదా కార్ బుక్ చేయడానికి వెళ్ళొచ్చు, లేదా ఇంపార్టెంట్ మీటింగ్స్, బిజినెస్ మీటింగ్స్ ఏమైనా ఉంటే చక్కగా మీటింగ్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మరి ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంటే ఆ మీటింగ్ అటెండ్ అవ్వడానికి వెళ్ళొచ్చు. మరి ఇలా వెళ్ళేటప్పుడు మనం ధరించే దుస్తుల యొక్క కలర్ అట మనకి ఫేవరబుల్గా ఉంటే ఆ రోజుకి చాలా అదృష్టం కలిసి వస్తుందట. ముఖ్యంగా విద్యార్థులకు, చాలామంది బీటెక్ విద్యార్థులు కానీ, మరి 10th class రాసే విద్యార్థులు, పరీక్షలు రాసే విద్యార్థులు కానీ ఎవరైనా పరీక్షా సమయాల్లో చక్కగా వాళ్ళు లక్కీ కలర్ ధరించినట్టయితే చక్కటి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ కలర్లు ఏ రోజు ఏది ధరించాలో చెప్తాను. దానికి ముందు మనం దుస్తులు ధరించేటప్పుడు ఉతికిన దుస్తుల్ని మాత్రమే మనం ధరించాలి. ప్రతిరోజు కూడా ఉతికిన దుస్తుల్ని ధరించడం వల్ల మనం ఏ పని మీద అయితే వెళుతున్నామో ఆ పనులన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే చక్కటి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. 2-3 సార్లు వాడేసిన దుస్తుల్ని ధరించడం వల్ల చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మరి ఎగ్జామినేషన్కి కానీ ఇంటర్వ్యూకి కానీ మీరు ఎవరైనా కానీ వెళ్తున్నప్పుడు చక్కగా సోమవారము గ్రీన్ కలర్ ఉన్న డ్రెస్ ధరించినట్టయితే చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. మరి మంగళవారం మీరు ఇంటర్వ్యూకి కానీ ఎగ్జామ్కి కానీ ఏ పని మీదైనా, బిజినెస్ పని మీదకైనా మీరు వెళ్తున్నప్పుడు జ్యువెలరీ కొనడానికి కానీ బట్టలు కొనడానికి కానీ ఏదైనా సరే, మరి ఆడవాళ్ళైనా ఎవరైనా సరే మంగళవారము చక్కగా రెడ్ కలర్ కానీ పసుపు రంగు ఉన్న డ్రెస్ కలర్ వాడినట్టయితే శారీ కానీ డ్రెస్ కానీ షర్ట్ కానీ ఈ రకంగా మీరు ధరించాలి. మరి బుధవారము ఎవరైనా కూడా మళ్ళీ ఎల్లో కలర్ వర్ణం కలిగిందంటే ఎల్లో కలర్ డ్రెస్ కానీ షర్ట్ కానీ వేసుకున్నట్టయితే చక్కటి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే గురువారం రోజు మరి ఏ పని మీద మీరు వెళ్తున్నా కానీ చక్కగా పింక్ కలర్ డ్రెస్ ఏదైనా వేసుకున్నట్టయితే పింక్ కానీ ఎల్లో కలర్ కానీ వాడచ్చు గురువారం. మరి శుక్రవారం ఎవరైనా ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు చక్కగా వైట్ కలర్ ఉండేటట్టు చూసుకోండి. శారీ కానీ డ్రెస్ కానీ షర్ట్ కానీ ఏదైనా వైట్ కలర్ ఉండేటట్టు చూసుకోండి. శనివారం మీరు ఏదైనా వర్క్ మీద వెళ్తున్నారనుకోండి, చక్కగా బ్లూ కలర్ ఉండేటట్టు చూసుకోండి. ఈ రకంగా అంటే మీరు ధరించే మెయిన్ డ్రెస్లో బ్లూ కలర్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. ఈ రకంగా మీరు డ్రెస్ కలర్స్ ధరించినట్టయితే మరి ఏ పని మీద అయితే మీరు వెళ్తున్నారో ఆ పని చాలా వరకు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. చక్కటి సక్సెస్ని కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్ని. దీనికి మీరు చేయవలసిందల్లా నా రైట్ సైడ్ ఉన్న బటన్ని ప్రెస్ చేయండి. అక్కడ ఉన్న రెడ్ బటన్ని, బెల్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు కూడా పడవు. ప్రతిరోజు నేను చెప్పే పరిష్కార మార్గాలన్నీ కూడా చక్కటి పరిష్కార మార్గాలు, మరి సులువుగా ఉండే పరిష్కార మార్గాలన్నీ కూడా మీ మెయిల్ ఐడికి వస్తూ ఉంటాయి. దీనికి ఎటువంటి ఖర్చు కూడా అవ్వదు. వీక్షించండి rajasudha channel.